ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఏలూరు సార్.
ఏలూరా?
ఏలూరు నుంచి.
ఈ బొమ్మలు మీయా, మీరు కొనడానికి వచ్చారా?
మేము కొంటాకు వచ్చాము.
కొనడానికి వచ్చారా? ఏలూరా?
ఏలూరు, విజయవాడ నుంచి 50 కిలోమీటర్స్.
అంటే ఏలూరుకి ఇక్కడి నుంచి బొమ్మలు తీసుకుపోవడానికి?
బొమ్మను తీసుకెళ్తాకు వచ్చాం సార్. ప్రతి సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం అంటే ఎన్నేళ్ళ నుంచి పెడుతున్నారు?
21 సంవత్సరం రన్నింగ్ అండి. 21.
21 సంవత్సరం రన్నింగ్.
ప్రతి సంవత్సరం ధూళిపేట నుంచే తీసుకెళ్తాం.
ప్రతి సంవత్సరం 21
ప్రతి సంవత్సరం సోమవారిని అంగరంగ వైభవంగా తీసుకెళ్ళి సోమవారిని ఊరేగింపులు, అన్నదానం అన్న ప్రతి ఇది సోమవారి కార్యక్రమం హైలైట్గా చేసి మా ఈదులో వన్ టౌన్లో మాదే హైలైట్ అండి. వన్ టౌన్లో మాదే విగ్రహం హైలైట్. ప్రతి సంవత్సరం ధూళిపేట నుంచి తీసుకెళ్తాం.
అంటే ప్రతి సంవత్సరం ఇంత ఇంత విగ్రహాన్ని తీసుకెళ్తారా?
ఎంత భారీ. ఈ సంవత్సరం ఇంకా రేటు అమౌంట్ తక్కువ. ప్రతి సంవత్సరం 3 lakhs, 2 lakhs పైన అండి. మినిమం 3 lakhs తీసుకెళ్ళి సోమవారం నిలబెట్టి 9 రోజులు ఘనంగా ఊరేగింపు చేసి.
అరే 3 లక్షలు 4 లక్షలు అంటున్నారు, చందాలు వస్తాయా మరి?
సందాలంటే మా అన్నయ్యలు ఉన్నారన్న స్పాన్సర్లు విగ్రహానికి అన్నదానంగా ఈ స్పాన్సర్లు ఉంటారు, సందాలు వస్తాయి. అన్నదానంగా భారీగా అన్నదానం పెడతారు. అన్నదానం బాగా చేసి ఎంతమంది వచ్చినా భక్తులు ప్రసాదం తినే వెళ్తారు. భోజనం ఎంత లేట్ అయినా వచ్చిన భక్తులు వెనక పంపించకుండా దేవుడి ప్రసాదం తిని దేవుడి భోజనం చేసి వెళ్తారు.
అందుకని ఆ దేవుడు ఆశీస్సులు, అందుకని మీరు ఇంత మంచిగా పనిచేస్తున్నారు కాబట్టి, ఇంత మంచి అన్నదాన కార్యక్రమాలు, దేవుడికి పూజలు పురస్కారాలు అన్ని బాగా చేస్తున్నారు కాబట్టి ఆ భగవంతుడు 21 సంవత్సరం నుంచి దూల్పేట పోయి నాకు విగ్రహం తీసుకురండి అని చెప్పనేసి ఆ భగవంతుడు మీకు చెప్పి మిమ్మల్ని ఇక్కడ పంపిస్తున్నాడు.
అదే ధూళిపేట
మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ చేస్తున్నాడు.
పంపించేది సక్సెస్ చేస్తున్నారు. స్వామి దయ వల్ల అంతా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు కూడా ఏ ఆటంకాలు సమస్య లేవు. స్వామి దయ వల్ల ఏ ఆటంకాలు ఉన్న టైంకి సోమవారం నిలబెట్టి, కరోనా టైంలో కూడా సోమవారం నిలబెట్టి, కరోనా టైం కూడా భోజనాలు పెట్టి భక్తులందరికీ సోమవారం అంగరంగ వైభవంగా ఊరేగింపు జరిగి
కరోనా టైంలో విగ్రహం పెట్టలేదు.
పర్మిషన్ ఇచ్చారు సార్. సెంటర్కి పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్లో చేసుకుని అంగరంగ వైభవంగా ఊరేగింపులు కూడా సోమవారం తీసుకెళ్లి నిమగ్నం చేసి
అయితే మీరు ఇప్పుడు విగ్రహం కోసం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
2 day నిన్న వచ్చాను సార్. నిన్న
నిన్నొచ్చి ఇక్కడ ఉన్నారా? ఎక్కడ ఉన్నారు ఇక్కడ?
ఓ రూమ్ తీసుకున్నామండి.
అంటే ఇంకా బొమ్మలనే సెర్చ్ చేసిన తర్వాతనే తీసుకెళ్ళిపోతారా?
అంటే నెల రోజులు ముందే బుక్ చేస్తామండి. అంటే వ్యాన్ కొంచెం టైమింగ్ రాలా, నైట్ టైం రాను, మార్నింగ్ వస్తాను.
పెద్దదే రావాలి కదా ట్రాలీ.
ట్రాలీ పెద్దదే, ట్రాలీకి
డీసీఎం పోతా?
డీసీఎం సార్, డీసీఎం పెద్ద వ్యాన్ తీసుకెళ్ళి డీసీఎంకి ఒక 40,000. డబ్బుల గురించి మనీ ప్రాబ్లం కాదు, కానీ సోమవారం బాగా ఊరేగింపు తీసుకెళ్ళి ఘనంగా చెయ్యాలి. అదే అక్కడ ఉన్న కుర్రాళ్ళు యూత్ అంతా పెద్దోని గుడి ఫ్రెండ్ సర్కిల్ అండి.
అందరు సింధూరం పెట్టారు కదా ఆంజనేయ స్వామి.
సింధూరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినాం, సక్సెస్ అవ్వాలని. జై శ్రీరామ్.
అంటే ఆంజనేయ స్వామి అన్న, కృష్ణుడు అన్న, vinayaka అన్న అందరూ విష్ణుమూర్తి అవతారాలే కదా సార్.
అందరూ ఒకటే, అందరూ ఒకటే.
అన్నగారు మీరు ఏలూరు నుంచి వచ్చానని చెప్తున్నారు కదా, అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద విగ్రహాలు తయారు చేసేటటువంటి యూనిట్ అక్కడ లేదా? ఎట్లా అన్నట్టు?
అక్కడ లేదు సార్, ఓన్లీ ధూళిపేటలోనే ఉంది.
ధూల్పేటలో.
ఉన్నా కూడా
అంటే
ఉన్నా కూడా ఎంత ఫినిషింగ్ లేదు.
మీ ఆర్గనైజేషన్ పేరు ఏం పేరు అన్న?
ఆర్గనైజేషన్ పేరు
యూత్ పేరు ఏం పేరు?
పెద్దోడి గుడి పెన్ సర్కిల్ అండి, పెద్దమ్మవారి గుడి ఫ్రెండ్ సర్కిల్.
పెద్దమ్మ వారి ఫ్రెండ్స్. ఎంతమంది ఉంటారు మీ యూత్ లో? ఎంతమంది సభ్యులు ఉన్నారు?
30 మెంబర్స్ ఉంటారు సార్.
30 మెంబర్స్ ఉన్నారు. అంటే మీరు 30 మెంబర్స్ ఎన్ని రోజుల నుంచి ఇక్కడ చూస్తా ఉన్నారు విగ్రహాలను?
లాస్ట్ మంత్ వచ్చాను సార్, ఒక 1 మంత్ ముందు వస్తాం. ముందు వచ్చి సెలెక్ట్ చేసుకున్న విగ్రహం దాన్ని బట్టి అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోతాం సార్.
అంటే మీరే ఫస్ట్ మీకు అనుగుణంగా మీరు మోడల్ను బట్టి మీరే డిజైన్ చేయించుకుంటారు అన్నట్టు.
డిజైన్ చేసుకుని ఏ మూల కావాలో, దేవుడిని ఎలా ఏ మూల కావాలో దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయి 1 మంత్ తర్వాత వస్తామండి.
అంటే ఇప్పుడు ఈ విగ్రహాన్ని మీరు ఫైనల్ చేసిరా అన్న?
ఫైనల్ చేశాను సార్.
చేశారా? ఎంత చెప్పారు కాస్ట్ మీకు?
1,50,000.
ఫైనల్ అయిపోయింది, తీసుకున్నారా?
అయిపోయింది సార్, ఫైనల్ అయిపోయింది, తీసేసుకున్నాం ఆల్రెడీ.
1,50,000 రూపాయలు చెప్పారు. ఎంతవరకు ఫైనల్ అయిందన్న?
ఏంటి 1,50,000 అన్నారు, ఇంకా 1,80,000 చెప్పారు, 1,50,000కి ఫినిషింగ్ టచ్ చేస్తారు.
ఓకే, thank you అన్న.
ఓకే, thanks అండి.